Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ప్రజాపాలన ఉత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇందిరమ్మ కమిటీ మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోరం కనకయ్య, టీపీసీసీ కమిటీ ప్రధాన కార్యదర్శి బీరువాని సౌజన్య పాల్గొని మాట్లాడుతూ, గత ప్రభుత్వం హామీలు ఇచ్చి విస్మరించింది అని, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను గడప గడపకు ఎలా అయితే తీసుకువెళ్లి తీర్చిన హామీలను అలాగే గడప గడపకు తీసుకువెళ్లి ప్రతి ఒక్కరికి తెలపాలి అని, కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదల సంక్షేమం కోసం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రతి ఒక్కరూ రాబో ఎన్నికలలో గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Dammalapati Venkateswarlu, municipal works chairman SD Johnny, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, కార్యదర్శి జాఫర్, ఎదలపల్లి అనసూయ, వర్కింగ్ ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఎక్కడ కూడా మన యొక్క చేసినటువంటి, మన ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాల్ని మనం ఎక్కడ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు, మనం చెప్పట్లేదు కూడా. కాబట్టి ఇక నుంచైనా మనం మన యొక్క ఆరు గ్యారెంటీల గురించి, మన ప్రధాన లక్ష్యంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం గ్యారంటీలన్నీ కూడా అమలు పరుస్తున్నప్పటికీ సరే, ఒక వ్యవస్థ అన్నప్పుడు 100% న్యాయం ఎక్కడ జరగకపోయినా, 95 మందికి వచ్చి ఒక ఐదుగురు రాపోయినా ఐదుగురు చేసేటువంటి ప్రపగండాలు మనం ఎదుర్కోలేకపోతా ఉన్నాం. ఆ 95 మందికి ఇచ్చినటువంటి ఆ విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని మనం జనంలోకి తీసుకెళ్ళలేకపోతా ఉన్నాం. ఉదాహరణకి రైతు రుణమాఫీ వేసుకుందాం. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎక్కడ కూడా రైతు సోదరులు ఇబ్బంది పడొద్దనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో కార్యక్రమాన్ని విజయవంతంగా పంపిణీ చేయడం, దాంట్లో కొంతమంది రాద్ధాంతం చేస్తూ మాకు రాలేదు మాకు రాలేదు చెప్తున్నటువంటి నోరు మూపించడానికి కూడా నిన్న కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మన విజయోత్సవాలు జరుపుకున్న సందర్భంగా దాదాపు ప్రతి రైతుకు కూడా నిన్న పడ్డాను చాలా మంది కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. ఆ ఒక్క పథకమే కాదు, మిగిలినటువంటి అంశాలు కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ పథకాలన్నింటిలో కూడా జనంలో తీసుకెళ్ళటం మనం కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నాం. దాన్ని మనందరం కూడా ఐక్యంగా ముందుకెళ్ళి రాబోయేటువంటి ఏ స్థానిక సంస్థల ఎన్నికలైనా మనందరం కూడా మరి ప్రతి ఇంటికి పోవాల్సినటువంటి సందర్భం అవసరం ఉంది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఆ దిశగా మనం ముందు నడవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మనం వేస్తున్నాం ప్రతి వార్డు నుంచి కూడా పార్టీ నుంచి ముగ్గురు, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్స్, వారితో పాటు మహిళా సోదరిమణులు ఒక టీం వేసుకున్నాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి 6 గ్యారంటీల్లో అతి ముఖ్యమైనటువంటిది ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ ఇల్లు గుర్తొచ్చే విధానంలో ఏదైతే ఉందో ఆ దిశగా మనం ప్రణాళిక వేసుకోవడానికి మనందరం కూడా ఒక కమిటీగా ఏర్పడ్డాం. కమిటీ యొక్క ఉద్దేశం ఒకటే, ఆ వార్డులో ఉన్నట్టు దిగువ ఉన్నారో వారందరి గురించి గుర్తించి వారు దాంట్లో సరే అందరూ పార్టీ వాళ్ళు ఉండరు, బీదవారంటే అందరికీ బీదవారుగా కనిపించేటువంటి వారు అవుతున్నారు. మన కమిటీలో ఒక ఆరుగురు ఉన్నప్పుడు ఆ ఆరుగురం కూడా మాకుమడిగా సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క కమిటీని ఎక్కడ కూడా వైరుధ్యం లేకుండా ఆమోదించే విధంగా ముందుకు పోవాలని, అదే దిశలో విధి విధానాలు కూడా ఎట్లా ఉంటాయంటే రాష్ట్ర
నాది గీసుకొండ మండలం ఎక్స్ ఎంపీపీ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి. నా పేరు భీమగాని సౌజన్య. ఇక్కడికి కోఆర్డినేటర్గా ప్రజాపాలన సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవాలు జరుపుకోవడానికి పర్యవేక్షణ కోసం నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. ఇంతసేపు అందరూ మాట్లాడిండ్రు. మన ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. అందులో 6 గ్యారెంటీలలో మనము మహిళలకి అవకాశాలు ఎక్కువ కూడా కల్పించడం జరిగింది. ఉచిత బస్సు, ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాసు, ఇంకా ఆరోగ్యశ్రీలో కూడా 10 లక్షల రూపాయల దాకా కూడా మన వైద్య సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా మనం ప్రజలలోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే గత ప్రభుత్వము 10 సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా ఏమీ చేయలేకుండా చేయలేదు. ఇప్పుడు మనం ఇవన్నీ అంటే వాళ్ళు బాగా మాట్లాడుతూ ఉన్నారు, వ్యతిరేకత మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా మనం తిప్పికొట్టాలంటే సంవత్సర కాలంలోనే ఇవన్నీ మనము ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చడం జరిగింది. అక్కడ చూస్తే అసలు ఖజానాలో డబ్బులే లేవు. అయినా సరే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం ఏదైతే మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఇవన్నీ మనము ప్రతి గడప గడపకి తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి మనము వాళ్ళకి తెలియచెప్పాల్సిన అవసరం ఉన్నది. మీకు రాబోయే దగ్గరలోనే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే ప్రజల్లోకి వెళ్ళి కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి తప్పకుండా కూడా పార్టీ గుర్తింపిస్తుంది. ఈరోజు చూస్తే ఇంతకుముందు అన్న చెప్పిండు, రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే మళ్ళీ 1,00,000 రూపాయలు వెంటనే బ్యాంకులు రైతులకు ఇవ్వడం కూడా జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు.
సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి.
మనందరూ తెలుసు, గతంలో ఏ ప్రభుత్వం చేయలేనటువంటి గొప్ప కార్యక్రమాలు కూడా ప్రవేశపెట్టుకొని, ఒకటి ఇప్పుడు చెప్పారు మనోళ్ళందరూ, ఏదైతే మనం ఇచ్చిన సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకోవడంలో మనందరం కూడా విఫలమైనది వాస్తవం. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏంటి, హామీ ఇచ్చి మోసం చేసినా కూడా నిరంతరం వారికి వచ్చేటువంటి పెన్షన్ పట్టుకున్నారు, తప్పట్లు కొట్టుకునే తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక్కడు నెరవేర్చలే. ఆ రోజు చెప్పారు, డబుల్ బెడ్రూమ్ చెప్పారు, రుణమాఫీ చెప్పారు, రకరకాలు చెప్పారు. ఇవన్నీ కూడా ఒక్కడు నెరవేర్చారు. రెండు మాత్రమే ముందు పెట్టుకొని రెండుసార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. ముఖ్యంగా ప్రజల వద్దకు తీసుకుపోయే బాధ్యత ఎవరిది? మందే. మన దాంట్లో మాత్రం మరి ముందుకు పోలేకపోతుంది. ఎందుకని ప్రభుత్వం వచ్చింది, గెలిచినా అయిపోయింది, అవసరం లేదు అనే ఆలోచనలో మన కార్యకర్తలు కావచ్చు, మనం కావచ్చు, అందరం కూడా అదే పద్ధతిని మెయింటైన్ చేస్తున్నాం. మీరందరూ కూడా నిరంతర ప్రజల్లోకి వెళ్ళి ఒక చర్చ పెట్టుకోవాలి. మన ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ఏదైతే మన హామీలు ఇచ్చినా హామీలన్నీ ఒకటొకటి నెరవేర్చుకుంటూ ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ ప్రభుత్వం ఏం చేసింది, వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా దండుకొని మరి ఖాళీ చేసి మనకు చెప్పినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా కొద్దిగా వ్యత్యాసం ఉంది. మరి మనం చెప్పాం 5,000 రూపాయలు రైతుకు బోనస్ ఇస్తామని చెప్పి, మరి ఆగామా? అదేవిధంగా పంట రుణమాఫీ ఇస్తామని చెప్పాము, ఆగింది అది. గతంలో పంట రుణమాఫీ చేస్తామని చెప్పి మరి గత ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఖమ్మం ఈ ప్రాంతంలో తిరిగి ఎకరానికి 10,000 రూపాయలు చేస్తామని చెప్పి మోసం చేసి వెళ్ళిపోవడం జరిగింది. రుణమాఫీ ఏం చేశాడు ఆయన? 1,00,000 రూపాయలు హామీ ఇచ్చి సంవత్సరానికి 25,000 చొప్పున మరి దానికి వడ్డీకే జరిపింది అది. మరి ఇవన్నీ మనం చర్చలో పెట్టాలి. గ్రామాల్లో పట్టానికి సంబంధించినట్టు ఏమి ఇచ్చిండ్రు, గ్రామాల విషయాల్లో ఏమి ఇచ్చారు, అవి కూడా మరి చర్చలో ఉండాలి. అంతే, ఎందుకంటే మీరు అంత రాజకీయ నాయకులు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు మొత్తాన్ని కూడా నెరవేర్చే ప్రయత్నంలో ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది, చేస్తుంది కూడా. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రక సోదరులతో కలిసి ప్రయాణం చేసి ఏదైతే ప్రభుత్వం మనకు గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారంగా లేకుంటే మనకు మనం తయారు చేసుకొని ఈ 9 రోజుల కార్యక్రమం పెద్ద ఎత్తున విజయోత్సవం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం తప్పకుండా మన ప్రభుత్వం చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు కూడా ప్రజలకు తీసుకుపోయే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు కూడా అన్యాయం జరగకుండా, అంటే ఈ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసే గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా పార్టీలు కూడా ఎవరికి వారు ప్రచారం చేసుకొని మరి గద్దెలెక్కే పరిస్థితి తప్ప ప్రజల కోసం ఆలోచన చేసినటువంటి ఆలోచనలు ఎవరికి లేవు. దేశంలో కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ. ఇది పేదల పార్టీ, పేదల ప్రభుత్వం ఇది. మీరందరూ కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. కాబట్టి ఈ ప్రచారం అనేది ప్రజలకు వెళ్ళాల్సిన బాధ్యత మన మీదే ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ 9 రోజుల కార్యక్రమాన్ని సోదరి ఏదైతే గైడ్ లైన్స్ ఉందో దాని ప్రకారంగా ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముందుగా
కాంగ్రెస్ కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.